ఇండియన్ ఓషన్ బయట నుంచి చూస్తే ఒక ప్రశాంతమైన సముద్రంలా కనిపిస్తుంది. కానీ దీని లోతులో సైలెంట్ వార్ నడుస్తుంది. చైనా బేస్లు, సబ్మెరీన్లు, మోడర్న్ షిప్లు ఒక్కొక్కటి కదులుతున్నాయి. Supersonic missiles, submarine electronic tracking, radars, ప్రతి కదలిక ఒక స్ట్రాటజిక్ మూవ్. ఇంక ఇండియా కూడా వెనక్కి తగ్గట్లే. Ports, navy fleets, air defence systems ద్వారా సముద్రం తన హాజరును బలంగా చూపిస్తుంది. చైనా తన సౌత్ చైనా సీ ప్రెజెన్స్ ద్వారా రూట్లు కంట్రోల్ చేస్తుంది. ఇండియా కూడా ఎయిర్ సుపీరియారిటీ అండ్ నేవల్ ఫ్లెక్స్తో సముద్రంలో స్థిరంగా నిలుస్తుంది. ఈ రెండు మహాశక్తులు ఇప్పుడు ఒకే సమస్య మీద ఉన్నాయి, ఎవరికి ఈ సముద్రం మీద హక్కు ఉందని. సాధారణంగా డీప్ సీ ఫైట్స్ లేకపోయినా ఇది diplomacy, naval presence, intelligence game war. ఒక పొరపాటు, ఒక చిన్న డ్రోన్ ఫ్లైట్ లేదా ఒక సబ్మరీన్ ఎక్స్పోజ్ చేయడం కూడా పరిస్థితి మార్చగలదు. మరి సైలెంట్ వార్లో చివరి గెలుపు ఎవరిది అవుతుంది? ఇండియన్ ఓషన్ పేరులో ఇండియా ఉంది కాబట్టి ఈ సముద్రం మొత్తం ఇండియా కంట్రోల్లోనే ఉందని అందరూ అజ్యూమ్ చేస్తారు. అసలు ఈ పేరు ఎలా వచ్చిందో ఇప్పుడు చూద్దాం. మనకు తెలుసు కదా, సముద్రం పేర్లు సాధారణంగా వాటి లొకేషన్ లేదా సముద్రం యొక్క లక్షణాలను బట్టి పేరు పెడతారు. Arctic ocean. Arctic ఈ పదం గ్రీక్ వర్డ్ ఆర్కటోస్ నుంచి వచ్చింది. దీని అర్థం బీర్, ఎందుకంటే ఈ ప్రాంతంలో పోలార్ బీర్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి. పసిఫిక్ ఓషన్. పసిఫిక్ అంటే పీస్ఫుల్. ఈ సముద్రం శాంతంగా ఉండటం వలన పసిఫిక్ ఓషన్ అని పేరు వచ్చింది. ఇండియన్ ఓషన్ ఈ ఒకటి మాత్రం వేరే కదా. ఈ ఓషన్కి ఒక దేశం పేరు ఎలా వచ్చింది ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ రీజన్ వచ్చేసి ఇండియా సముద్రానికి మధ్యలో ఉంది. మన దేశం ఆకారం ఒక పెద్ద ట్రయాంగిల్ షేప్తో సముద్రం లోపలికి చొచ్చుకుపోయి సముద్రాన్ని రెండు భాగాలుగా చేసింది. ఒకవైపు అరబీ సముద్రం, మరోవైపు బంగాళాఖాతం. ఇంత పెద్ద తీరం ఉన్న దేశం సముద్రంలో ఇంకోటి లేదు. సెకండ్ రీజన్ వచ్చేసి చరిత్రను చూస్తే పాతకాలం నుంచే ఈ సముద్రం మీద ఇండియాకి బలమైన ఆధిపత్యం ఉంది. రోమన్లు, అరబ్బులు, గ్రీకులు అందరూ ఇండియాకి వెళ్ళే సముద్రం అని పిలిచేవాళ్ళు. తర్వాత అది ఇండియన్ సీ అయింది, ఇప్పుడు ఇండియన్ ఓషన్. మరి ఎంత స్పెషల్ సముద్రం మీద ఇప్పుడు మరో శక్తి కొలుపడింది, చైనా. ఇండియా పేరు ఉన్న సముద్రం మీద ఇండియా కన్నా ఎక్కువ కంట్రోల్ చూపించాలనుకుంటుంది. ప్రశ్న ఒకటే, ఈ సముద్రంలో భారతదేశం చరిత్ర నిలుస్తుందా లేక చైనా రాసి కొత్త చరిత్ర నిలుస్తుందా? ఇండియన్ ఓషన్ అంటే కేవలం నీళ్ళు కాదు, ఈ ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు రక్తనాళం. ప్రతిరోజు అరవై శాతం గ్లోబల్ ఆయిల్ ట్రేడ్, ఎనభై శాతం ఎనర్జీ సప్లైస్ ఈ సముద్రం మీదుగానే ప్రయాణిస్తున్నాయి. ఎవరైతే ఈ రూట్ని కంట్రోల్ చేస్తారో వాళ్ళు మాత్రమే ఆసియాని కంట్రోల్ చేయగలుగుతారు. ఇండియాకి ఇది హోమ్ టెరిటరీ, కానీ చైనా దూరం నుంచే తన జెండాను ఎగరవేయని చూస్తుంది. చైనా ప్లాన్ సింపుల్, ఇండియాతో యుద్ధం చేయకుండా ఇండియాను నాశనం చేయాలని చూస్తుంది. చైనా గేమ్ను బుల్లెట్ లేకుండా లోన్స్, పోర్ట్స్, ప్రాజెక్ట్స్తో ఆడుతుంది. ఇది ఒక మెరిటైమ్ ట్రాప్. పాకిస్తాన్లోని గ్వాదర్ పోర్ట్ చైనాకి ఇది వెస్టర్న్ గేట్వే. ఇక్కడ submarine docks, radar stations, navy facilities అన్నీ రెడీగా ఉన్నాయి. దీని ద్వారా చైనా అరేబియన్ సీలోకి నేరుగా అడుగుపెట్టగలదు.
శ్రీలంకలో ఉన్న హంబన్టోటా పోర్ట్ చైనా తొంభై తొమ్మిది సంవత్సరాలకి లీజ్ తీసుకుంది. ఇది సెంట్రల్ ఇండియన్ ఓషన్లోని ఒక కీలక పాయింట్. ఇక్కడ నుంచి చైనా ఇండియన్ సౌత్ నేవల్ రూట్స్ని కాన్స్టెంట్గా అబ్జర్వ్ చేస్తుంది. బంగ్లాదేశ్లోని చిత్తగోంగ్ పోర్ట్ ద్వారా చైనా బే ఆఫ్ బెంగాల్లో ప్రజెన్స్ సాధించింది. ఇది ఇండియా ఈస్ట్ కోస్ట్కి కేవలం కొన్ని వందల కిలోమీటర్ దూరంలో ఉంది. అంటే షార్ట్ సర్వేలెన్స్ పాయింట్ లాంటిది. మయన్మార్లో ఉన్న క్యుయక్ ప్యూ పోర్ట్ నుంచి oil and gas pipe line నేరుగా చైనా మైన్లోకి వెళ్తుంది. యుద్ధ సమయంలో ఈ రూట్ వల్ల చైనా మలక్కా స్ట్రైట్ని పూర్తిగా స్కిప్ చేయగలదు. అంటే ఎలాంటి అడ్డంకులు లేకుండా ఎనర్జీ డెలివరీ సేఫ్. ఆఫ్రికాలోని జిబౌటి చైనాకి మొదటి ఓవర్సీస్ మిలిటరీ బేస్. ఇది రెడ్ సీ, సూయజ్ కెనాల్ రూట్స్ను కంట్రోల్ చేసే మాసివ్ హబ్. ఇక్కడ నుంచి చైనా గల్ఫ్ ఆఫ్ ఏడన్లోని ఇంటర్నేషనల్ షిప్పింగ్ మూవ్మెంట్స్ను నేరుగా మానిటర్ చేస్తుంది. ఇవన్నీ కలిపితే చైనా ఇండియన్ ఓషన్లో ఒక పేర్ ఆఫ్ నెక్లెస్ వేసుకుంది. పోర్ట్స్ రూపంలో పెరల్స్, చైనీస్ నేవీ మూవ్మెంట్ మధ్యలో థ్రెడ్ లాంటిది. Asia Maritime Transparency Initiative reports ప్రకారం చైనాకి ఆల్రెడీ డెబ్బైకి పైగా ఓవర్సీస్ పోర్ట్స్ అగ్రిమెంట్స్ ఉన్నాయి. ఇది మారిటైమ్ ప్రెజెన్స్ కాదు, ఇది మారిటైమ్ వెబ్. ఇండియాకి అర్థమైంది చైనా కత్తి దించకుండానే ఉచ్చులు వేస్తుందని. చైనా స్ట్రాటజీకి India counter strategy build చేసింది. చైనా సముద్రం మీద స్ట్రింగ్ ఆఫ్ పెరల్స్ వేసుకుంటే ఇండియా దానికి సమాధానం నెక్లెస్ ఆఫ్ డైమండ్స్తో చెప్పింది. మలక్కా స్ట్రైట్ చైనాకి ఇది ఎనర్జీ లైఫ్ లైన్. ప్రపంచంలోని చైనా ఆయిల్ ట్రేడ్లో ఎనభై శాతం నేరో పాసేజ్ ద్వారానే వెళ్తుంది. ఇక్కడ నుంచి ఇండియా చైనా షిప్స్ను నేరుగా ట్రాక్ చేయగలదు. ఒకవేళ టెన్షన్స్ వచ్చినప్పుడు ఇండియా రూట్ బ్లాక్ చేస్తే చైనా ఎకనామీని ఊపిరాడకుండా చేయగలదు. అందుకే అండమాన్ ఐలాండ్ను ఇండియా ఒక అన్సింకబుల్ ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్లా డెవలప్ చేస్తుంది. ఈ చైనా స్ట్రింగ్ ఆఫ్ పెరల్స్కు డైరెక్ట్ చెక్మేట్ పొజిషన్. సాబంగ్ పోర్ట్ ఇది ఇండోనేషియాలో ఉంది, మలక్కా స్ట్రైట్ మౌత్ దగ్గర. రెండు వేల పద్దెనిమిదిలో ఇండియా అండ్ ఇండోనేషియా కలిసి సాబంగ్ పోర్ట్ మోడర్నైజేషన్ ప్రాజెక్ట్ ప్రారంభించాయి. ఇండియా ఇక్కడ లాజిస్టిక్స్, రీఫ్యూలింగ్ ఫెసిలిటీస్ సెటప్ చేస్తుంది. అంటే ఇండియన్ నేవీ షిప్స్ డైరెక్ట్గా ఆపరేట్ చేయగలవు. ఇది కేవలం ఒక పోర్ట్ కాదు, ఇది స్ట్రాటజిక్ చోక్ పాయింట్. ఒకవేళ టెన్షన్స్ లేదా కాన్ఫ్లిక్ట్ సిచ్యువేషన్స్ వస్తే ఇక్కడ నుంచి India China's oil tankers and cargo ships మూవ్మెంట్స్ను black చేయగలదు. అందుకే అనలిస్ట్ దీన్ని India's eastern knife at China energy throat అని పిలుస్తారు. మలక్కా స్ట్రైట్ కంట్రోల్ చేస్తే చైనాకి ఎకనామిక్ ఆక్సిజన్ కట్ అయిపోతుంది. చైనా పోర్ట్స్ నిర్మిస్తుంటే ఇండియా అలయన్స్ నిర్మిస్తుంది. రీఫ్యూలింగ్, రిపేర్స్, డిప్లాయ్మెంట్ యాక్సెస్ ఈ డీల్స్ వల్ల ఇండియన్ నేవీ నెట్వర్క్ వేగంగా విస్తరిస్తుంది. ఆగలాగ్ ఐలాండ్స్ ఇది మారిటేస్లో ఉంది. ఇక్కడ ఇండియా యొక్క కొత్త నేవల్ ఎయిర్ బేస్ ఇప్పటికే ఆపరేషన్ దశలో ఉంది. ఇక్కడ నుంచి ఇండియా వెస్టర్న్ ఇండియన్ ఓషన్ని సూటిగా మానిటర్ చేయగలదు.
అసంప్షన్ ఐలాండ్, ఇది సీషెల్స్లో ఉంది. ఇది ఒక కోస్టల్ సర్వేలెన్స్ హబ్. ఇది ఈస్ట్ ఆఫ్రికా సీ రూట్స్ మీద ఉన్న చైనా కదలికలను ట్రాక్ చేయడానికి కీలకం. ఒమన్లో ఉన్న డక్మత్ పోర్ట్ ఇండియన్ వార్షిప్స్కి రీఫ్యూలింగ్, రిపేర్స్, మెయింటెనెన్స్ సపోర్ట్ అందించే base. West Asia and Arabian Sea ఆపరేషన్స్కి ఇది ఒక యాంకర్ పాయింట్. ఈ మూడు కలిపి ఇండియాకి ఈస్ట్ ఆఫ్రికా నుంచి మిడిల్ ఈస్ట్ వరకు ఒక స్ట్రాంగ్ స్ట్రాటజిక్ ట్రయాంగిల్ పాయింట్. ఇది ఇండియా మెరిటైమ్ రీచ్ని మరింత బలంగా నిలిపిన hidden network. Sagar, security and growth for all in the region. ఇది రెండు వేల పదిహేనులో ప్రధానమంత్రి మోదీ ప్రకటించిన మెరిటైమ్ పాలసీ. దాని సందేశం సింపుల్ కానీ పవర్ఫుల్. మన లక్ష్యం డామినేట్ చేయడం కాదు, కలిసి ప్రయాణిద్దాం. ఇండియా సముద్ర పక్క దేశాలకు naval training, disaster relief, medical aid ఇస్తుంది. ఇది ఇండియా సాఫ్ట్ పవర్లో భాగం. చైనా లోన్స్తో డిపెండెన్సీ క్రియేట్ చేస్తే, ఇండియా ట్రస్ట్తో స్టెబిలిటీ క్రియేట్ చేస్తుంది. ఇప్పుడు గన్ఫైర్ లేదేమో కానీ ప్రతిరోజు సముద్రంలో ఒక సైలెంట్ వార్ నడుస్తూనే ఉంది. రాడార్స్ పింగ్ అవుతున్నాయి, షిప్స్ షాడో అవుతున్నాయి, cyber attack, spy drones, electronic surveillance. ఈ వార్ఫేర్ ఇంకా ఇన్విజిబుల్ స్టేజ్లో ఉంది. చైనా దగ్గర మూడు వందల డెబ్బైకి పైగా నేవల్ వెసల్స్ ఉన్నాయి. ఇండియా దగ్గర నూట యాభైకి పైగా షిప్స్ ఉన్న హోమ్ గ్రౌండ్ అడ్వాంటేజ్ మన వైపు ఉంది. చైనా ఫండ్స్తో ముందుకు వెళ్తే, ఇండియా ఫ్రెండ్షిప్తో ముందుకు వెళ్తుంది.